తండ్రి, కృపగల సర్వేశ్వర, దయామయుడ, కృపామయుడ, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. గడిచిన కాలం అంతా కూడా మీ యొక్క సజీవ రెక్కల కింద కాచి కాపాడినందుకు వేలాది వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ప్రభువా, మేము ఎవరమో తెలియదు, ఎక్కడి వారమో తెలియదు, కానీ ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో, నా నామమును స్తుతిస్తారో అక్కడ ఉంటానని పలికిన దేవా, ఇదిగో ప్రభువా, మేమంతా కలిసి మీ యొక్క నామమును స్తుతించడానికి, మీ యొక్క ప్రేమ జీవితాన్ని గురించి, మీ యొక్క ప్రేమ గురించి తెలుసుకోవడానికి మేమంతా కూడా ఇక్కడ సమావేశమై ఉన్నాం తండ్రి. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డని దీవించండి, ఆశీర్వదించండి. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారిని తాకి స్వస్థపరచండి ప్రభువా. ప్రభువా, మీరు మీరు చేసేటువంటి ఆ స్వస్థతలో, ప్రభువా మీరు చూపేటువంటి ఆ ప్రేమతో మేము జీవిస్తూ, ఆ నమ్మకంతో మేము జీవిస్తూ మా యొక్క జీవితాన్ని గడిపేలా మమ్మల్ని చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభువా, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డని దీవించండి. వారి యొక్క కుటుంబంలో సమస్యలను మీరు పరిష్కరించమని మేము ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎన్ని సమస్యలున్నా కూడా తునకక మీపై విశ్వాసాన్ని అలాగే ఉంచుతూ ఒక అబ్రహాములాగా జీవిస్తూ విశ్వాసాన్ని పెంచుకుంటూ మీపై ఉండే భాగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ యొక్క గ్రూప్లో ఉన్నటువంటి చదువుకుంటున్న బిడ్డలను మీరు దీవించండి. ఇదిగో ప్రభువా, ఈ యొక్క చదువు చదువు అని చదువు మాయలో పడి బైబిల్ను, క్రీస్తు సందేశాన్ని, మీ యొక్క సందేశాన్ని, మీ యొక్క వాక్యాన్ని మర్చిపోయినటువంటి యవ్వన యవ్వనస్తులను అందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. తప్పిపోయిన కుమారుని ఏ విధంగా అయితే తిరిగి తండ్రి చెంతకు చేర్చి ఉన్నారో, తప్పిపోయినటువంటి ఈ యొక్క యువతను కూడా తిరిగి మీ చెంతకు తీసుకురమని మేము ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభువా, మీ యొక్క గ్రూప్లో వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారిని దీవించండి. వారికి ఈ వయస్సులో మీ చేతోడునిచ్చి నడిపించి మేము ప్రార్థిస్తున్నాము తండ్రి. గడిచిన కాలం అంతా కూడా వారు మీ యొక్క వాక్యానుసారం వారి బిడ్డలను వారి వారి బిడ్డలను నడిపించి ఎంతో శ్రమపడి ఉన్నారు ప్రభువా. ఈ యొక్క వృద్ధాప్య వయస్సులో మీరు వారి తోడుగా ఉండి నడిపించండి. వారికి కావాల్సిన సర్వ అవసరాలను మీరు తీర్చమని మేము ప్రార్థిస్తున్నాము తండ్రి. వారు మంచిగా ఉంటూ, మంచి ఆరోగ్యంతో ఉంటూ సర్వము మేము స్తుతిస్తూ ఉండే భాగ్యాన్ని వారికి దయచి వారికి దయచేయమని మేము ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభు, ఆ యొక్క గ్రూప్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున ఆశీర్వదించండి. మీ సేవకైనటువంటి సేవకురాలను, సేవకులను దీవించండి ప్రభువా. వారు మీ యొక్క సాధనములుగా ఉపయోగించుకోమని మేము ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభువా, ఈ యొక్క ఈ యొక్క ప్రస్తుత ఈ లోకములో ఎవరైతే మీ వాక్యాన్ని అనుసరిస్తున్నారో, మీ వాక్యాన్ని నలుగురికి బోధిస్తున్నారో ఎన్నో సవాళ్ళను ఎదుర్కోవాల్సి వస్తుంది ప్రభువా. మేము ఎదుర్కొన్నటువంటి ప్రతి ఒక్క సవాల్లో మేము కాదు, మీరు మా ముందు నడిపించండి. తద్వారా మా ద్వారా, మా యొక్క జీవితాల ద్వారా నలుగురు ఆదర్శమై ఆదర్శవంతులై మీ బాటను అనుసరించే భాగ్యాన్ని, అలాంటి మంచి మనస్సును, వాక్య బోధను, ఆ కృపావరాలను మాకు దయచేయమని మేము ప్రార్థిస్తున్నాము తండ్రి. మరొకసారి ఈ యొక్క గ్రూపులో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున ఆశీర్వదించి వారి యొక్క హృదయాంతరంగాల్లో ఉన్నటువంటి వారి యొక్క బాధలను, అనారోగ్య స్వస్థపరిచి మంచి ఆరోగ్యమును, ఆత్మ ఆరోగ్యమును వారికి దయచేసి ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించండి. ఆమేన్.